హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
డల్ వస్తుంది.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఎలా ఉన్నారు? లంచ్ చేశారా అందరూ? నేనైతే చేశాను, మా వారు ఇంకా చేయలేదు.
చేయాలి, ఇప్పుడు చేస్తాను. ఈ వీడియో అయిపోయిన తర్వాత చేస్తా లంచ్. మీరందరూ కూడా చేశారా? ఆల్రెడీ ఈవినింగ్ పెడతాం కాబట్టి మీరు ఆల్రెడీ చేసే ఉంటారు. ఈవినింగ్ టీ కూడా తాగుంటారు చాలామంది, స్నాక్స్ కూడా తినే ఉంటారు. అయితే మెయిన్గా మనకి లాస్ట్ వీడియోలలో, ఇదే ఛానల్ లాస్ట్ వీడియోలో మీరు చూస్తే, అంటే చూసిన వాళ్ళకి చెప్తున్నాను, చూసిన వాళ్ళకి తెలుస్తుంది, చూడని వాళ్ళకి కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అదేంటంటే మేము ఒకటి ఇక్కడ చూసినాము, కృష్ణానగర్లో ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ చూసినాము, తీసుకోవాలని అనుకున్నాము. చూ నేనైతే తీసుకోవాలనుకున్నాను. అయితే చందు ఏం చెప్పిండు మీకు వీడియోలో, వీళ్ళిద్దరికి గొడవ అవుతుంది ఇంటి గురించి. మాకు నాకు ఉమకి నిజంగానే పెద్ద గొడవ, చిన్న గొడవ అవుతుంది ఇంటి గురించి. నేనేమో తీసుకుందాము అని, ఉమానేమో తీసుకుందామంటే అదొక వేరే వేరే వేలో నేను తీసుకుందాం అనుకున్నాను. ఉమా ఏమో అలా వద్దు, అలా చేయొద్దు, లేదు మనం ఇలా తీసుకుందాం అని ఉమా అంటుంది. అక్కడే మా ఇద్దరికి ఏమంటుంది దాన్ని డిఫరెన్స్ వస్తుంది. కాకపోతే తర్వాత అనిపించింది ఏంటంటే ఓకే ఉమా చెప్పింది కూడా కరెక్టే. నాకేంటంటే సరే ఫస్ట్ మనం ఉండడానికి కరెక్ట్గా ఉండాలి కదా.
అంటే నేను అంత ఇప్పుడు ఉన్న ప్రాపర్టీని తీసేసి మళ్ళీ ప్రాపర్టీ తీసుకోవడం ఎందుకు, ఈఎంఐ ద్వారా వెళ్ళొచ్చు అని అనుకోవడానికి డి మన డౌన్ పేమెంట్ కట్టడానికి ఏమో ఈఎంఐ ద్వారా వెళ్ళడానికి డౌన్ పేమెంట్కి లేదు. ఎందుకంటే మళ్ళీ ల్యాండ్ తీసుకున్నాం అనమాట మన రీసెంట్గానే, మీకు కూడా చెప్పాం కదా, వీడియోలో చెప్తూనే ఉన్నాను మా పల్లె వంట ఛానల్లో.
మొన్న ఈ మధ్య తీసుకున్నాం,
అందుకనేసి మళ్ళీ మొన్ననే తీసుకున్నాం. చేతిలో ఉన్నవి కూడా మళ్ళీ అన్ని కట్టేసి గోల్డ్ అంతా పెట్టేస్తే కొంచెం ఇబ్బంది అవుతుంది, పిల్లగాళ్ళు పెద్ద అవుతున్నారు, ఆ దీవెన ఇంకా మెచ్యూర్ ఫంక్షన్కి ఉంది, ఇంకా చదువులకు అవుతాయి.
పిల్లలు ఉన్నారు కదా.
ఈఎంఐ పెట్టుకున్నాం అంటే ఇక తలనొప్పి పెట్టుకున్నట్టే నెత్తిన.
ఇంకోటి ఏంటంటే మళ్ళీ లోన్కి వెళ్ళినామంటే లోను అందరికీ తెలుసు, చాలా మనం తీసుకున్న దానికి ఇక హాఫ్ అంటే డబల్ కట్టాల్సి వస్తుంది లోను, అందరికీ తెలుసు ఆ విషయం.
అంటే తీసుకోవచ్చు ఇల్లు, కాకపోతే అస్సలు ఉండడానికి లేదు, రెంట్ వల్ల తిరగలేక చచ్చిపోతున్నాం, ఇన్ని వేలు పాతిక వేలు ముప్పై వేలు పెట్టలేకపోతున్నాం అని అనుకున్న సిచ్యువేషన్లో ధైర్యం చేయొచ్చు.
అనుకుంటే చేయొచ్చు.
ఇప్పుడు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు రెంట్ పెట్టే బదులు ఈఎంఐ పెట్టుకోవచ్చు, కొంచెం ఏదైనా కష్టపడి ఇంకా పదివేలు పదిహేను వేలు ఎక్స్ట్రా వేసుకుంటే అయిపోతుంది. కానీ ఇప్పుడు ఆల్రెడీ ఉండడానికి
అంటే ఇంకోటి ఏంటంటే మాకు అది కూడా ఉంది ఏంటంటే అవును మాకు ఉంది కదా ఉండడానికి ప్రస్తుతానికి, లేని వాళ్ళకైతే లే రెంట్ లేని వాళ్ళు తీసుకుంటే మనకి ఓన్గా ఉంటుంది, మన రెంట్ కట్ట అవసరం లేదు అని ఉంటుంది.
అసలు ఇది కూడా లేని వాళ్ళు ఉన్నారు కదా అని
మాకు ఆల్రెడీ అదో చిన్నదో పెద్దదో ఏదైతే ఓన్ అయితే ఉంది కదా, మళ్ళీ ఎందుకని మళ్ళా ఎస్
సరిపోతుంది ప్రస్తుతానికి, సరిపోతుంది. సరిపోకపోతే అంటే ఇప్పుడు కొంచెం క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నాయి. ఎందుకంటే ఫస్ట్ ల్యాండ్ తీసుకొని మళ్ళీ మొన్న రీసెంట్గా ల్యాండ్ తీసుకొని మళ్ళీ ఖమ్మంలో లాస్ట్ ఇయర్ గోల్డ్ చేయించాం అనమాట.
ఎస్
గోల్డ్ కూడా బాగానే అయినాయి, త్రీ ఫోర్ ల్యాక్స్ వరకు అయినాయి గోల్డ్కే.
తెలుసు కదా నా చైన్ అని ఉమాకి రింగు అని. ఆ! కట్ ల్యాండ్ అయింది.
గోల్డ్ అయింది, ల్యాండ్ అయింది, ఇవి అయిపోయింది.
ఇవంతా ఒకేసారి అయిపోయి మొత్తం ఆహ్, అమౌంట్ అంతా ఒక్కసారి వెళ్ళిపోవడం వల్ల కొంచెం అంటే ఉంది పర్లేదు.
కొంచెం ఇబ్బందిగా ఉండడం. అది కూడా సేవ్ చేసుకున్నా. అంటే భూమి ద్వారానో గోల్డ్ ద్వారానో సేవ్ చేసుకున్నాం.
యెస్. సేవే చేసుకున్నాము.
కానీ
ఖర్చు అయితే చేయలేదు. ఆహ్, వేస్ట్‌గా అయితే ఖర్చు పెట్టలేదు కానీ మనకైతే ఉంది అక్కడ. కానీ నేనేమంటున్నానంటే మనం ఉండడానికి కొద్దిగా కొంచెం పెద్దగా తీసుకుందాము అని నేను. కానీ ఇప్పటి నుంచే మనకి ఖర్చు మళ్ళీ ఖర్చు పెంచుకొని ఉన్నది కూడా నేనేమంటున్నానంటే లోను అవన్నీ అప్పు లేకుండా ఒక కొంచెం అప్పు తీసేసి దాని మందం మనం ఒక అపార్ట్మెంట్ ఏదో ఒకటి ఫ్లాట్ తీసుకుందాం అని అంటే ఉమా ఏమో అట్లా తీ అమ్మేసి తీసుకుంటే అది ఏం బాగుంటుంది, అట్లా కాదు, మనం కొన్ని రోజులు వెయిట్ చేద్దాము, తీసుకోలేము.
బాగుండడం అంటే ల్యాండ్ తర్వాత తీసుకున్నాం. మీకు తెలుసు భూములు ఎంత రేటు పెరుగుతుంది.
ఎస్.
ఇల్లు అంటే ఇది కాకపోయినా డెబ్బై ఎనభై లక్షలది కాకపోయినా యాభై అరవై లక్షలది ఈఎంఐ ద్వారా నెలకింత కడితే ఎవరైనా ఇస్తారు. కానీ భూమి అట్లా ఇయ్యరు. ఆల్రెడీ భూమి ఉండంగా అది కూడా కష్టపడి కొనుక్కున్నదే కదా. మళ్ళీ దాన్ని అమ్మి ఏడబెట్టడం, ఏడమ్మి ఆడబెట్టడం అదంత మంచి అంటే అంత తెలివైనది కాదు. అసలు లేకపోతే తీసుకోవచ్చు, అప్పుడు బాగా ఇబ్బంది అవుతుంది అక్కడ ఉంది తీసేద్దాం ఒక ఎకరం రెండు ఎకరాలు అనుకుంటే ఏం కాదు. కానీ ఉండడానికి ప్రస్తుతానికి ఉంది కాబట్టి
అంటే ఇప్పుడు అది ఉంటే ఏంటంటే కొంచెం ధైర్యం కూడా ఉంటుంది. ఏంటంటే మనకి ఏదన్నా కరెక్ట్గా సిచ్యువేషన్ వచ్చింది ఇంకా అసలు అంటే మనకి ఎక్కడ ఆప్షన్ లేదు, లేకపోతే ఎక్కడ ఇంకా సోర్స్ లేదు అన్నప్పుడు మనకు కొంచెం ధైర్యం ఉంటుంది.
డబ్బులు వస్తున్నాయి,
అంటే మనకంటూ ఒకటి ఇది ఉంది, మనకు ఒకటి ఇది తీసేసినా మనకి ఆ క్రిటికల్ కండిషన్లో మనకి హెల్ప్ అవుతుంది, ధైర్యం ఉంటుంది.
భూమి ఉందనేది ధైర్యం. రేపటి రోజున ఇంకా బాబు ఉండు కాబట్టి బాయ్స్కి
ఎస్, పిల్లలకు పిల్లలకైనా అమ్మాయికైనా అబ్బాయికైనా వాళ్ళకి ఏదైనా అవసరం ఉన్నా లేకపోతే మనకి ఏది ఉన్నా సరే ఒక ధైర్యం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
ధైర్యం.
ఇల్లు ఏంటంటే మళ్ళీ మనం అప్పుడు ఇల్లు కొన్నాం అనుకోండి, ఉన్న ఇల్లు అమ్మలేము, మళ్ళీ అమ్మేసి మనం ఎక్కడికి పోతాం, మళ్ళీ మళ్ళీ పోలేము. అట్లా ఆలోచిస్తే ఇది కూడా ఉంది.
మెయిన్ ఏంటంటే కొంచెం ఇది ఇరుకుగా ఉన్న తీసుకోవాలనుకుంటే డౌన్ పేమెంట్ ఉంటే ధైర్యం చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు చేతిలో లేక కొంచెం ఇబ్బందిగా ఉంది, టైట్ గానే ఉంది పరిస్థితి.
ఇబ్బందిగా అంటే మాకు ఉండటానికి ఇబ్బంది కాదు, కానీ ఉన్నదంతా మళ్ళా పెట్టేసి మళ్ళీ అక్కడ పెట్టేసి డౌన్ పేమెంట్ కట్టేసి మన చేతిలో ఏం లేకుండా మళ్ళీ పిల్లలు ఉన్నారు, వాళ్ళ చదువులకి ఆ వాటికి వీటికి ఫీజు అవన్నీ మళ్ళీ బాగా బర్డెన్ పెట్టేసుకొని మళ్ళీ ఇబ్బంది పడటం ఎందుకని మళ్ళీ అదొక ఆలోచన.
ఇల్లు తీసుకోవాలి, ఫీజు ఇయర్కి టూ ల్యాక్స్ అవుతాయి ఈజీగా ఇద్దరికి.
చూస్తాం, ట్రై చేద్దాము. మనకు అసలు ఫస్ట్ ఒకసారి అయితే ప్రాసెస్ ఏదైనా ఉంటే ఆ లోన్ అసలు ఎంత వస్తుంది ఏంటి అది ఇంకా మనం ఎప్పుడు చేయలేదన్నమాట. ఇంకా ఇది ఒకసారి స్టార్ట్ చేసి చూస్తే అసలు మనకి ఎంత వస్తుంది మనకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా అనేసి అనుకుంటున్నాము. ఇదైతే మొత్తానికైతే ఇంకా జరుగుతూనే ఉంది. ఒక వన్ వీక్ వన్ వీక్ అయిందా వన్ వీక్ నుంచి జరుగుతూ ఉంది డిస్కషను.
ఆలోచిస్తున్నారనమాట. బ్యాంక్ ద్వారా కూడా ఒకసారి వాళ్ళని అప్రోచ్ అయ్యి ఎంత మనకి ఎలిజిబిలిటీ ఉంది లోన్ అనేది కనుక్కొని,
ఎస్, ఎంత వస్తుంది మనకి ఎలిజిబుల్, మనం ఎంత అరేంజ్ చేసుకోవాలి అసలుకి ఒక ఐడియా వస్తుంది కదా మనకు కూడా.
ఇది కాకపోయినా వేరే తీసుకోవడానికి తక్కువ కాస్ట్లో ఉన్నది తీసుకోవడానికైనా సరే.
కాకపోతే ఏంటంటే నేను అసలుకి యాక్చువల్గా ఎక్కడెక్కడో అక్కడో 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 అయితే అసలు అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్ మన సిటీకి అవుట్ అవుట్స్కట్స్లో కానీ లేకపోతే ఈ ఏరియా దాటో లేకపోతే అదైతే నేను అసలు అంత ఇంట్రెస్ట్ చూపించకపోదును ఖచ్చితంగా.
సిటీ అవుట్స్కట్స్
అటు కూకట్పల్లి సైడ్ ఫస్ట్ మెయిన్ ఏంటంటే మాకు ఏరియాకి ఇక్కడ ఏరియానే కృష్ణానగర్లోనే, అది మేము ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్న ఏరియా.
పక్కనే ఉంది.
మనకి ఇంకా కొత్త కొత్తగా ఉండదు, మనం రోజు తిరిగే ఏరియా, మన ఇంటి ఇక్కడ ఉన్నట్టే మనం మన రోజు ఉన్నట్టే ఉంటుంది కదా అని ఒక ఉద్దేశంతో, అందులో ఒకటి మాకు షూటింగ్స్కి వెళ్ళాలన్నా పిల్లలకైనా ఆ స్కూల్కైనా, ఇంకా మెయిన్గా మా దీవెన వాళ్ళకి మళ్ళీ స్కూల్ చేంజ్ చేయాల్సిన అవసరం ఉండదు మళ్ళీ అటే అయినా కానీ, ఎందుకంటే అక్కడి నుంచి అటే ఈ ఏరియానే కాబట్టి. ఇంకా షూటింగ్ కోసమైనా లేకపోతే పిల్లలకి ఫ్యూచర్ ఏది కావాలన్నా ఇక్కడ మనకి కాలేజెస్ అయినా ఇవన్నీ దగ్గర దగ్గర ఉంటాయి. ఇంకా మనకి అలవాటైన ఏరియా ఇవన్నీ ఆలోచించి నేను సరే అని అవుదాం అనుకున్నాను. చూడాలి మరి ఒకసారి అయితే ప్రాసెస్ చేసి బ్యాంకు ద్వారా మనకి అసలు ఎంత వస్తుంది ఏంటి.
అదొక్కటి తెలిస్తే చాలు. ఇంకా
ఎస్, కానీ ఫుల్ అయితే ఇయ్యరు, ఏ బ్యాంక్ అయినా సరే ఫుల్ అమౌంట్ ఎవ్వరు ఇయ్యరు.
ఎయిటీ పర్సెంట్ అన్నీ కరెక్ట్గా ఉంటాయి.
ఎయిటీ అంతే, సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ వరకే ఇస్తారు, మిగతాది మనమే తయారు చేసుకోవాలి.
ఒక కొనే వాళ్ళం కాకపోతే ఈ గోల్డ్ మీద భూమి మీద ఇన్వెస్ట్ చేయకపోతే
ఎస్, మెయిన్గా మొన్న రీసెంట్గా తీసుకున్నాము, మొన్ననే ఈ మధ్య, ఎంత సిక్స్ మంత్స్ అయిందా అయిందా అవలే three months అయింది అనుకుంటా అండి, త్రీ ఫోర్ మంత్స్ కూడా, త్రీ త్రీ మంత్సే, త్రీ మంత్స్ మ్యాక్సిమం అయ్యి ఉంటుంది.
కొంచెం ధైర్యం చేసేవాళ్ళం. ఉమ్. అవ్వలే, three months four three four
లేకుంటే ఖచ్చితంగా ఆలోచించి తీసేసుకొని, అంటే కొంచెం అమౌంట్ మేము చేసుకొని కొంచెం అమౌంట్ ఎట్లా ఇట్లా డౌన్ పేమెంట్కి అరేంజ్ చేసేసుకొని లోన్కి వెళ్ళిపోదాం, ఖచ్చితంగా ఏదో ప్లాన్ చేద్దాం.
ఆలోచించి ధైర్యం చేసేవాళ్ళము.
కానీ మొన్న తీసుకోవడం వల్ల కొంచెం ఆలోచించాల్సి వస్తుంది.
ఏదైనా ప్రాపర్టీ తీసుకున్నాం కాబట్టి దేని ఏదైనా ఒక దాని మీద ఇన్వెస్ట్ చేసాము.
ఎస్, సరే.
అది కూడా మనకి భూమి మీద కూడా ఇప్పుడు మాకు వడ్లు వస్తాయి, బియ్యం వస్తాయి తినడానికి, మిరపకాయలు వచ్చినాయి కారంకి, కవులు వస్తుంది. నెక్స్ట్ ఇంకా గవర్నమెంట్ ఇస్తారు కదా ఏంటి రైతు బంధు, రైతు బీమా, భరోసా, ఆ, అది అవన్నీ కూడా ఏదో ఒక రూపంలో ఉంది.
రైతు భరోసా ఇప్పుడు అంటే ఫస్ట్ రైతు బంధు.
ల్యాండ్ మెయిన్ భూమి ఉందనే ధైర్యం ఉంటది. ఏది లేనప్పుడు చేనుకాడ పోయి ఒక గుడి చేసుకుని అయినా ఉండొచ్చు, అదొక ధైర్యం నాకు.
కానీ అట్లా మనం ఊరికే అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు కూడా అక్కడికి వెళ్తే ఒక ఏదో ఒక ఫీలింగ్ అనిపిస్తుంది.
అందరు ఎల్లగొట్టినా ఎవరు ఎల్లగొట్టినా ఒక చుట్టాలలో చుట్టాలలోకి వెళ్తే ఇల్లు లేకపోయినా ఏమనిపించదు, కానీ భూమి ఉంది కదా దానికోసమని వెళ్ళాలి. ఆడ ఇల్లు చుట్టాలు ఇల్లున్నా పెద్ద బంగ్లా ఉన్నా మనం అక్కడ ఉండేది ఏం కాదు. ఒకవేళ అక్కడే ఒక రూమ్ వేసుకోవాలని అప్పుడు ప్లాన్ చేసాము. అంటే రేకులది.
మ్యాక్సిమం మా దాంట్లో మా రిలేటివ్స్ అందరికీ ఉన్నాయి, అందరికీ మా చుట్టాలలో అందరు అక్కడే ఉంటారు మా వాళ్ళు.
అత్తయ్య వాళ్ళకి ఖమ్మం వెళ్ళొచ్చారనమాట. ఇక ఖమ్మంలో ఇల్లు ఉంది. అంతకు అవసరమైతే అదే చేనులో ఒక కుంట మందం తీసుకొని అబ్బాయి పక్కన ఏదైనా రూమ్ వేసుకోవచ్చు, రేకుల షెడ్ వేసుకుని ఇల్లు కూడా ఉంటది.
ప్లాన్ చేసిన ఆల్రెడీ నేను లాస్ట్ ఒక two one week one year back.
అప్పుడు
కానీ
గోల్డ్ తీసుకున్నాం అప్పుడు లాస్ట్ సమ్మర్లో గోల్డ్ తీసుకున్నాము.
ఎస్, ఒక చిన్నది ఏదన్నా అక్కడ పొలం దగ్గర కాకపోయినా మా ఊర్లో ఏదైనా చిన్నది ఏదైనా తీసుకొని ఒక రూమ్ లాంటిది మాకు కూడా, అంటే వెళ్ళినప్పుడు మన చే పొలం ఉంది కదా, భూమి ఉంది కదా, వెళ్ళినప్పుడు మనం ఉండొచ్చు ఒక రెండు రోజులు, ఏదైనా కావ వేయచ్చు అని ప్లాన్ చేసినాము.
అందువల్ల వడ్లు మిరపకాయలు అవి వేసుకోవడానికైనా
కానీ అది ఇంకా వర్కౌట్ అవ్వలేదు, చూడాలి ఏదైతుందో ఏందో. మన మనం అనుకుంటాం కానీ అది ఏది జరగాలో అదే జరుగుతుంది, మనం ఎంత ట్రై చేసినా అంతే.
ఆ టైంకి ఏది రావాలో అది వస్తుంది ఇల్లు అయినా సరే, ఇల్లుకి కానీ పెళ్ళికి కానీ కంపల్సరీ రాసి పెట్టి ఉండాలి.
అంతే.
ఆ టైం వచ్చిందంటే మనం అప్పు చేసైనా కొంటాం, అది అంతే ఇక.
టైం. ఇంకోటి ఏంటంటే ఈరోజు మళ్ళీ మనం అంటే ఈరోజు కామెంట్స్ అవి చూస్తే ఉమా ఏం మేము ఏం చెప్పినామంటే రెంట్కి వెళ్ళాను.
మా పల్లె వంట ఛానల్లో రెంట్కి వెళ్దామని ఇట్లా కొంచెం ఇరుకుంది కదా, ఏదైనా సెలబ్రేషన్ చేసుకోవాలని.
ఎస్
నేను వద్దక్క, ఎందుకు ఉన్న దాంట్లోనే చేసుకోండి, వచ్చిన వాళ్ళు వస్తారు లేకపోతే లేదు, అస్సలు వెళ్ళకండి మీరు.
ఎస్ చాలా కామెంట్స్ అయితే వచ్చినాయి.
మామూలుగానే మాకు అంత ఇంట్రెస్ట్ లేదు వెళ్ళడానికి, కొంచెం పిల్లలు ఆడుకుంటారు కదా ఏదైనా ఇంట్రెస్ట్
మెయిన్గా నాకు హైదరాబాద్లో రెంట్కి అంటే ఆల్రెడీ ఉండి ఉండి వచ్చినాము, మళ్ళీ రెంట్కి వెళ్ళాలంటే నాకు నిజంగా చూస్తున్నాం కదా ఇప్పుడున్న ఎస్ ఎంత నీట్గా ఉన్నా
చూస్తా. ఇప్పుడు ఎంత మంచిగా రెంట్ ఇచ్చినా ఎంత నీట్గా ఉంచినా గునుగుతూనే ఉంటారు, ఎవరిని రానివ్వరు. వాటర్ ప్రాబ్లమ్ అనో, పిల్లలు ఎగురుతున్నారనో ఏదో ఒకటి
ప్రాబ్లం అనో, ఎవరన్నా చుట్టాలు వస్తారనో, ఇంతమంది ఎందుకు వస్తారు, ఇన్నిసార్లు ఎందుకు వస్తారు, ఖచ్చితంగా ఉంటుంది. అంటే అందరూ అట్లా ఉంటారని నేను అనను, ఎందుకంటే ఎగ్జాంపుల్ మేమే. నేనైతే మా ఇంట్లో <laughs> రెంట్కి ఇచ్చిన వాళ్ళకి అసలు వాళ్ళు మాట్లాడడం ఉండదు.
మాట్లాడడం ముచ్చట ఉండదు,
అసలు ఎవరు వస్తున్నారు అంటే ఎవరు రాదని అంటే ఎంతోమంది రారు, ఇద్దరు ముగ్గురు వచ్చినా ఏమో ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు, వాళ్ళ అమ్మోళ్ళు వాళ్ళ నాన్నోళ్ళు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, ఫ్రెండ్స్ వస్తూనే ఉంటారు కదా, రాకుండా ఎందుకు ఉంటారు మరీ.
ఫ్రెండ్స్ వస్తారు.
కాకపోతే కానీ మేమైతే ఆయన రెంట్ ఇచ్చేటప్పుడు ఒక ఒక ఆయన ఉంటాడు, ఆ రెంట్ ఇచ్చేటప్పుడు కనిపిస్తారు. ఇంకా ఇంకా ఇంకొకరు అయితే అసలు వాళ్ళు జస్ట్ ఫోన్లోనే మనకి ఇంటికి వచ్చి ఇవ్వడము కిందికి వచ్చి ఇవ్వడము అవి ఏమి ఉండవు, అంతే ఆన్లైనే చేస్తారు. వాటర్ ప్రాబ్లమ్ మనకి ఎప్పుడు అసలు మాతో అదే అంటారు. నీ ఇప్పటికి వచ్చి ఒక్కొక్కరు ఫైవ్ సెవెన్ సెవెన్ ఇయర్స్ అయింది ఒక్కళ్ళు, six seven eighteen eighteen nineteen అంతే సిక్స్ ఇయర్స్ పైన అయింది.
ఒక్కొక్కరు మేము ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి వచ్చి ఉన్నారు. Six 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 years అయింది మేము వచ్చినప్పుడు వచ్చారు, ఇంతవరకు ఎవరు ఖాళీ చేయలేరు.
మాకంటే ముందే వచ్చాను, ఇంకా జరుగుతూనే ఉంది కన్స్ట్రక్షన్ అప్పుడు. ఇక వాళ్ళు స్టార్టింగ్లో వచ్చారు, ఒక ఆయన వచ్చి ఫైవ్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా పెద్ద ఆయన వచ్చి. ఇక అదే అంటారు వాళ్ళు, ఇక మాకు ఇక్కడ కంఫర్ట్ ఉంది, మేము ఎందుకు ఇక్కడ వెళ్తాము అని అంటారు వాళ్ళే. అంటే అట్లా ఉంటారు. కొంతమంది ఏమో కొంచెం డిఫరెన్స్గా ఉంటారు, అందరూ ఒకలాగా ఉండరు కదా. ఇక అందుకని చెప్పేసి రెంట్కి చూద్దాం అంటే కొంచెం మంచిగా ఒక అపార్ట్మెంట్ కల్చర్ ఏదైనా ఉంటే పిల్లలకు కూడా కొంచెం అలవాటు అవుతుంది కదా కొంచెం అని చెప్పేసి ఆలోచించడమే. అంటే అది కూడా వాళ్ళ స్కూల్కి దగ్గరలోనే ఏదైనా మంచి దొరికితే అప్పుడు ఏం లేదు, ఎందుకంటే ఏ టైంలో అయినా వెళ్ళొచ్చు.
అంటే హడావుడి వెళ్ళాలని ఏం లేదు, ఇక్కడే కాబట్టి
స్కూల్ దగ్గర ఉంటే మనకి ప్రాబ్లం ఉండదు. ఆ స్కూల్ దగ్గరలో ఎప్పుడు దొరికినా సరే మ్యాక్సిమం ట్రై చేస్తాం వెళ్ళడానికి. లేదంటే ఇంక మనకు ఉన్న దాంట్లో మనం అడ్జస్ట్ అయ్యి ఉన్న, అసలు మనకు ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయ్యి ఉన్నంత హ్యాపీ దేంట్లో ఉండదు నిజంగా.
ఏరుకూర అన్ని తెచ్చుకొని తల మీద పెట్టుకునే దానికంటే ఉన్నది తిని తిని టెన్షన్స్ లేకుండా అప్పులు లేకుండా మన పని మనం చేసుకుంటుంటే చాలు.
అంతే, ఉన్నది దాంట్లో తృప్తిగా ఉండి ఉంటే మనశ్శాంతిగా ఉంటుంది. ఎస్ అదనమాట. అందుకే ఈ డిస్కషన్ మాకు జరుగుతూనే ఉంటుంది. ఇక అది కొన్ని రోజులు జరుగుతూ ఉంటుంది అంతే,
రాసి పెట్టుంటే అది ఇక మనకి రావాలంటే ఎప్పటికైనా మనకే వస్తుంది అనుకోండి. అది మనం ఎంత ట్రై చేసినా కొన్ని అవ్వవు అసలు, అవ్వనవ్వవు.
అవ్వదు. అది ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుద్ది,
కొన్ని అనుకోకుండా జస్ట్ అట్లా ర్యాండమ్గా వెళ్ళి ఇట్లా అట్లా చేసి వస్తుంటే ప్రాసెస్ అయిపోతూనే ఉంటుంది అది.
అన్ఎక్స్పెక్టెడ్ అవి అదనమాట.
అది ఇంటి గురించి గొడవ.
ఇది మీకు చెప్పాలని మీకు మొన్న వీడియో చెప్పాం కదా, మళ్ళీ కంటిన్యూగా దానికి ఏం జరిగింది ఏంటి అనేది. కానీ చూసిన ఫ్లాట్ మాత్రం చాలా బాగుంది, చాలా బాగుంది.
ఇందులో యాడ్ చేయొచ్చు కదా ఎవరికైనా కావాలంటే, యూజ్ అవుతుంది ఫ్లాట్
ఏది వద్దులే, వాళ్ళు పర్మిషన్ లేకుండా మనకి
తక్కువ. కానీ యాప్లో కూడా పెట్టారా ఇల్లు?
యాప్లో వీడియో ఎందుకు పెడతారు? జస్ట్ నెంబర్ అది ఫొటోస్ అట్లా ఏదైనా పెట్టుంటారు. అది కూడా నేను చూడలే. కానీ వాళ్ళ పర్మిషన్ లేదు, కానీ వాళ్ళ పర్మిషన్ లేకుండా మనం పెట్టడం కరెక్ట్ కాదు. కానీ చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎవరైనా తీసుకోవాలనుకుంటే చూడండి ఎట్లా ఉన్నా.
కొత్తది కొత్తది నైంటీ నైన్ ఏకర్స్లో పెట్టారంట కృష్ణానగరు. ఒకసారి మీరు చూడండి. అంటే వాళ్ళు ఏం అడగలే, నేను వాళ్ళని అడగకుండా మనం ఇవ్వడం కరెక్ట్ కాదని చెప్పి నేను డీటెయిల్స్ ఏమి ఇవ్వట్లేదు. ఒకవేళ వాళ్ళు కనుక అడిగి నేను లేదు పర్లేదు ఇచ్చాను అంటే మాత్రం ఖచ్చితంగా పెడతాను. అదే ఇదనమాట. చాలా బాగుంది, కొత్తది. కబోర్డ్స్ ఇంకా అంటే సెల్ఫ్లు ఏం లేవు, సీలింగ్ కూడా ఏం లేదు. కిచెన్లో సెల్ఫ్లు ఉన్నాయి ఒక దాంట్లో, north face. Okay, thank you అండి, thank you so much మా ఎస్.
అదే ఇల్లు గురించి మా గొడవ.